తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ మార్చి నెల పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు పన్నెండు రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క గురువు వృషభ రాశిలో సంచారము, కుజుడు మిథున రాశిలో స్తంభించి సంచారము, అలాగే కేతువు కన్యారాశిలో మరియు శని భగవానుల వారు కుంభరాశిలో సంచారము, ఇక పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశిలో శుక్రుడు, రాహువు, రవి, బుధుని యొక్క సంచార ప్రభావం వెరసి ఈ పన్నెండు రాశుల మీద ఈ నవగ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మనము దైనందినటువంటి జీవితంలో భాగంగా పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మంచి రోజులు ఏంటి, చెడ్డ రోజులు ఏంటి, ఏ రోజుల్లో ఖర్చు ఎక్కువగా ఉంటుంది, ఏ రోజుల్లో ఆదాయం ఎక్కువగా ఉంటుంది, ఏ రోజుల్లో అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారనే విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను, వీక్షించండి. మార్చి పదహారో తారీఖు నుంచి ముప్పై ఏడో తారీఖు వరకు ద్వాదశ రాశిలో భాగంగా చివరిదైనటువంటి మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ప్రధానంగా చెప్పుకోదగినటువంటి అంశం ఏంటంటే మీనరాశిలోనే అనేక మార్పులు అంతరిక్షంలో జరగబోతున్నాయి. మొదటిది షష్టగ్రహ కూటమి, రెండు సూర్యగ్రహణ ప్రభావం, మూడు శని మార్పు. వెరసి చూసుకున్నట్లయితే చాలా ఎఫెక్టివ్ సైన్, జొడైక్ సైన్ ఏదయ్యానంటే ఈ మీనరాశి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? జీవిత భాగస్వామితో ప్రేమగా ఉండే ప్రయత్నం చేయండి. వ్యాపార భాగస్వామితో మీరు ఎక్కువగా వాగ్వివాదాలు చేయకండి, స్ట్రిక్ట్గా ఉండకండి వ్యాపార భాగస్వామితో. వ్యాపార భాగస్వామితో పాటుగా ఇతరులతో ఎవరితో మీరు కలిసి పనిచేస్తుంటారో ఒక రెండు మూడు నెలలు సంయమనం, ఈ చెప్పినటువంటి విషయాలన్నీ కూడా సంయమనం పాటిస్తూ సంతోషంగా గడిపే ప్రయత్నం చేయండి. తప్పకుండా ఈ గ్రహణ ప్రభావం ప్రాక్టికల్గా చాలా మటుకు తగ్గించుకోవచ్చు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే గురువు అనుకూలంగా ఉన్నాడు.
మీనరాశి వారికి కుజ స్తంభన చతుర్థ స్థానంలో ఉండడం, అర్ధాష్టమ కుజ ప్రభావము, అలాగే షష్టగ్రహ కూటమి, సూర్యగ్రహణము, శని మార్పు వెరసి జీవితంలో కొంత ప్రశాంతత లేని జీవితాన్ని పొందే అవకాశం ఈ మీనరాశి వారికి గోచరమవుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి బాగా కష్టపడితే తప్ప వివాహ సంబంధాలు నిశ్చయం కావు. అలాగే సంబంధించినటువంటి సంతానపరంగా ఎదురు చూసేటువంటి వ్యక్తులు సంతానం కోసం ప్రయత్నం చేయవచ్చు, మంచి సత్సంతానం కలుగుతుంది. అలాగే విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప ఫలితము పొందలేనటువంటి పరిస్థితి గుర్తుపెట్టుకోండి. నిరంతరం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి, మంచి జరుగుతుంది. అలాగే గృహ మార్పు అనేటువంటిది సూచించబడుతుంది. గృహంలో ప్రశాంతత లేని జీవితం, తల్లిగారి ఆరోగ్యం పట్ల ప్రధానంగా శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, అన్నిటికంటే చికాకుతో కూడుకుంటుంది. ఇంట్లో కంటే ఎక్కువగా బయట గడపాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఒక్క గురువు ఎంతకాలం ఎంతమందిని కవర్ చేసుకుంటాడు? ఒక్క గురువే బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు, కానీ మిగతా గ్రహాలు అనుకూలంగా లేవు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఈ మీనరాశిలో జన్మించినటువంటి స్త్రీలకి శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఎక్కువగా బాధ్యతలు నెత్తి మీద పెట్టుకోకండి. ఎదుటి వాళ్ళ బాధ నా బాధ, ఎదుటి వాళ్ళ సంతోషము బాధ వరకు మీ బాధ అనుకుంటే ఎదుటి వాళ్ళు ఆనందిస్తారు, కానీ ఎదుటి వాళ్ళ సంతోషం కూడా మీ సంతోషంగా అంటే ఎదుటి వాళ్ళు ఒప్పుకోరు. కాబట్టి ఈ యొక్క లౌక్యాన్ని ప్రదర్శిస్తూ అంటి ముట్టనట్టుగా జీవితాన్ని గడిపితే ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు సమస్త విధాలుగా అనుకూలంగా జీవితం గడిచిపోతుందని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా ఈ షష్టగ్రహ కూటమి, సూర్యగ్రహణము, శని మార్పు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి దీనిని దృష్టిలో పెట్టుకునే, అంటే ఏ ఏ రాశుల వారికి అంటే ఫుడ్కు సంబంధించినటువంటి జనరల్ స్టోర్స్, సూపర్ మార్కెట్స్, అలాగే పండ్ల వ్యాపారస్తులు, road side vendors, curry points, అలాగే ఈ సంబంధించినటువంటి తీర్థయాత్రలు నడిపేటువంటి వాళ్ళు, పూజా స్టోర్స్ నడిపేటువంటి వాళ్ళు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, ఎఫ్ఎంసీజీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకందరికీ అనుకూలంగా ఉండి ఉంటుంది. అలాగే వస్త్ర వ్యాపారస్తులు, బొటిక్, బ్యూటీ పార్లరు, అలాగే బ్యాంగిల్ స్టోర్స్ నడుపుకునేటువంటి వాళ్ళు, స్త్రీల అంటే సౌందర్య ఉత్పత్తులకు సంబంధించి రెడీమేడ్ క్లాత్ స్టోర్స్ నడుపుకునేటువంటి వాళ్ళకి వాళ్ళకందరికీ బాగుంటుంది. మిగతా ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, ఆ రంగంలో పనిచేస్తున్నటువంటి మీనరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి మాత్రం అనుకూలంగా ఉండదు. కాబట్టి జాగ్రత్తలు పాటిస్తూ నియమాలు పాటించండి. ఏది ఏమైనా మీనరాశిలో ఏర్పడుతున్నటువంటి ప్రభావం చేత మూడు నెలల వరకు ఈ మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుసు, కుంభ, మీనరాశిలో జన్మించినటువంటి వారు సమస్యలు ఎదుర్కోక తప్పదు మీనరాశి వారితో సహా. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకునే ఈ యొక్క దోష నివారణార్థమై మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు గ్రహణము, అమావాస్య. ఈ సందర్భంగా సాయంకాలం ఆరు గంటల తర్వాత పీఠమాధ్వర్యంలో ఈ సర్వదోష నివారణ పూజలు హోమాల్లో భాగంగా బగళాముఖి, ప్రత్యంగిర, రాజశ్యామల, వారాహి, ధూమవతి, కాలభైరవ హోమాలతో పాటు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి సంబంధించినటువంటి పూజ హోమాది కార్యక్రమాలు విశేషంగా నియమనిష్టలతో జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. పదహారో తారీఖు రోజున గత రెండు రోజుల వలనే ఆనందకరమైనటువంటి జీవితం, ధనపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోరు, సంతోషంగా ఉంటారు, రాని బాకీలు వసూలవుతాయి, అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటో తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ఈ ఐదు రోజుల పాటు అనుకూలంగా ఉండదు, ప్రశాంతత లేని జీవితాన్ని గడపాల్సి వస్తుంది, ఖర్చులు అధికంగా ఉంటాయి, ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు. ముఖ్యంగా సంతానం మూలకంగా ఖర్చులు, సంతానంతో విభేదాలు, సమస్యలు పెరుగుతాయి. కాబట్టి లౌక్యంతో వ్యవహరించండి, ఖర్చులని అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎంత తగ్గించుకుంటే అంత సేఫ్ సైడ్లో ఉంటారని చెప్పవచ్చు. ఇక ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ తేదీలో కనుక చూసుకున్నట్లయితే అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయము. ఇక గమనించుకుంటే మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో మీకు అభివృద్ధి ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపారాల్లో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, ఆనందకరంగా ఉంటారు, రాని బాకీలు వసూలవుతాయి. ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలు తీర్చుకుంటారు. ఇరవై ఐదు, ఇరవై ఆరు అయితే అన్ని వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ధనాదాయం బాగుంటుంది. ఇక ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తారీఖులో కనుక చూసుకుంటే ఖర్చులు అధికంగా ఉంటాయి. అలాగే ప్రశాంతత లేని జీవితం, నిద్ర పట్టనటువంటి పరిస్థితులు, వృధా ప్రయాణాలు, ఖర్చులు పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేసుకుంటారు. విందులు, వినోదాలు, కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. బాధ్యతలు కంప్లీట్ చేసుకున్నామనే సంతోషంతో ఎక్కువగా ఉంటారని చెప్పవచ్చు. ముప్పై ఒకటో తారీఖు రోజున మాత్రం ఖర్చులు అధికంగా ఉంటాయి. అలాగే కుటుంబ సమస్యలు పెరుగుతాయి, కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి. కావున పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై ఒకటి ఈ ఆరు రోజులు మీరు ఖర్చుల్ని తగ్గించుకుంటే చాలా ప్రశాంతంగా జీవిస్తారు. అంటే ఖర్చులు తగ్గించుకుంటే వచ్చే సమస్యలే ఖర్చుల వల్ల. ఆ ఖర్చుల శాతాన్ని తగ్గించుకోవడం లేదా ఆ ఖర్చులను వాయిదా వేసుకోవడం వల్ల ఏం జరుగుతుంది? సమస్యల నుంచి బయటపడతారు, ప్రశాంతంగా జీవిస్తారు. ఇది మీరు చేయాల్సినటువంటిది, తెలివితో చేయాల్సినటువంటి పనులు. ఇక ముఖ్యంగా నిరంతర దేవత ఆరాధన, ఇష్టదేవత ఆరాధన, ఇష్టదేవత ఆలయ సందర్శనం మీనరాశిలో జన్మించిన వారితో పాటుగా అలాగే సూర్యగ్రహణ ప్రభావము మరియు షష్టగ్రహ కూటమి ప్రభావము, శని మార్పు ఇరవై తొమ్మిదో తారీఖు రోజునే ఏర్పడుతుంది. దీని ప్రభావం మూడు నెలల వరకు ఉంటుంది. కాబట్టి మేష మేష మిథున కర్కాటక సింహ కన్య వృశ్చిక ధనుసు కుంభ మీన రాశిలో జన్మించినటువంటి వారికి ఈ దోషాలు ఉన్నాయి. కాబట్టి ఈ దోష నివారణార్థమై ఇరవై తొమ్మిదో తారీఖు రోజున సాయంకాలం పూట జరిగేటువంటి సర్వదోష నివారణ పూజల హోమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. అలాగే ఈ పదహారో తారీఖు నుంచి ముప్పై ఐదో తారీఖు వరకు వచ్చేటువంటి జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలు కూడా ఉంటాయి. కాబట్టి ఆ సమస్యల పరిష్కారం కోసం ఏ విధంగా నివృత్తి చేసుకోవాలి అనేటువంటి విషయం కనుక ఆలోచించినట్లయితే కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి ఆ యొక్క నివృత్తి ఏ విధంగా చేసుకోవాలో మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా మంచి సలహాలు, సూచనలు ఇవ్వడం జరుగుతుంది. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.